మెదక్ జిల్లా రామాయంపేట తహసీల్దార్ కార్యాలయంలో మంగళవారం మెదక్ ఎల్కతుర్తి జాతీయ రహదారి బైపాస్ రోడ్డు బాధితులతో అధికారులు సమావేశం నిర్వహించారు. మెదక్ ఆర్డీఓ రమాదేవి ఈ సమావేశానికి హాజరయ్యారు. రామాయంపేట పట్టణంలో బైపాస్ రోడ్డు నిర్మాణం చేయవద్దని నిర్వాసితులు తేల్చి చెప్పారు. బైపాస్ రోడ్డు నిర్మాణం చేయడం వల్ల చిన్న సన్నకారు రైతులకు చెందిన కోట్ల రూపాయల విలువ గల భూములు కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో మంది నిరుపేదలు ఫ్లాట్లు కొనుగోలు చేశారని వాటి నుండి రోడ్డు నిర్మాణం చేయడం వల్ల వారు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఉన్న మెదక్ సిద్దిపేట రహదారిని వెడల్పు చేసి జాతీయ రహదారిగా కొనసాగించాలని అధికారులకు వినతి పత్రం సమర్పించారు. బైపాస్ రోడ్డు నిర్మాణం చేయడం వల్ల గ్రామ అభివృద్ధి కుంటుపడుతుందని, వ్యాపారాలు దెబ్బతిని వ్యాపారాలు సైతం రోడ్డున పడతారని వారు తెలిపారు. బలవంతంగా రోడ్డు నిర్మాణం చేస్తే ఆత్మహత్యలే శరణ్యమని వారు హెచ్చరించారు.
మీ సర్వేలా ఇంకొకటి
ఇప్పుడు మీరు రోడ్ ల్యాప్స్ అయిపోయింది.
ఊరు కథమైపోతుంది బిజినెస్.
మీరు చేసే హైవే ఇప్పుడు రోడ్ కంటే ఒక 20 మీటర్ హైట్ మీదకి పోతుంది.
కాదండి, మీరు అదే ప్రతిసారి మీరు అదే అంటున్నారు.
ఇప్పుడు మీకు ల్యాండ్ ఇచ్చేందుకు ఊరోనికి లాభం జరగదు.
మీకున్న ఇప్పుడు మీకున్న నాలెడ్జ్ ప్రకారం మీరు మాట్లాడుతున్నారు. మేము రోడ్ పైకి వెళ్ళిపోతాము, కిందికి వెళ్ళి కూడా సర్వీస్ రోడ్ ఉంటుంది.
అవును, ఎవరి జాగా పోతుంది?
మళ్ళీ అదే మళ్ళీ లోపలికి పోవాలి సార్.
మీరు
ఊరు మొత్తం నా సర్వే అంటే కదా
మస్తు రోడ్ వేస్తా అంటావు, సర్వీస్ రోడ్ వేస్తా అంటే అన్ని వేస్తా అంటారు, ల్యాండ్ పోతుంది.
గవర్నమెంట్, అది మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ ఉంది మేడం, అది చేసుకోవచ్చు కదా మనం.
కానీ అమ్మేటప్పుడు కానీ గవర్నమెంట్ ఏదైతే తీసుకున్నదో
మీకు
రెండు సర్వేలే
దానికి
చూపిస్తాను మీకు
గవర్నమెంట్ ల్యాండ్ మేడం.
కట్టుబడి ఉంటామని రాసిస్తారు మీరు.
మేడం. ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ తర్వాత నువ్వు మొత్తం పెట్టుకోవాలి మేడం. బైపాస్ ఎక్కడ బైపాస్ అయితే 500.
ఆర్డీఓ మెదక్ గారికి బైపాస్ రోడ్ రామాయంపేటలో అవసరం లేదని ఈరోజు మీటింగ్లో ప్రజల ఆక్షేపణ తెలిపినాము. అయ్యా, మా మనవి ఏమనగా సంగారెడ్డి నుండి వరంగల్ వెళ్ళే జాతీయ రహదారి TG 765 నిర్మాణం రామాయంపేట మున్సిపాలిటీలోని సరస్వతి శిశుమందిర్ నుండి సాయిరాం థియేటర్ ద్వారా సిద్దిపేట రహదారిని కలుపుతూ బైపాస్ రోడ్ నిర్మాణం చేస్తాము అని మాతో ఈరోజు ఆర్డీఓ మెదక్ గారు మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఇట్టి దానికి బైపాస్లో భూములు కోల్పోతున్న వారు మేము 2017 నుండి ఇట్టి బైపాస్ రోడ్ వద్దని మేము ఆక్షేపణ తెలియజేస్తున్నాము. ఇట్టి మీటింగ్లు ఇదివరకు 4 సార్లు పెట్టడం జరిగింది. మీటింగ్లు పెట్టినప్పుడల్లా మేము ఆక్షేపణ తెలియడం జరిగింది. ఈ రోజు కూడా మా రామాయంపేటలో బైపాస్ రోడ్ మాకు అవసరం లేదని, మా యొక్క విలువైన ప్లాట్లు పోతాయని, ఇట్టి ప్లాట్ల నుండి బైపాస్ వెళ్ళడం ద్వారా మా యొక్క జీవనోపాధి కోల్పోతామని మీకు తెలపడం జరిగింది. ఒకవేళ మమ్మల్ని కాదని బలవంతంగా బైపాస్ రోడ్ తీస్తే మాకు ఆత్మహత్యలే గతి అని మేము మీకు తెలియజేస్తున్నాము. ఇటు రోడ్డు వల్ల మా యొక్క పట్టణం యొక్క అభివృద్ధి కుంటుపడుతుంది. కావున దయచేసి బైపాస్ రోడ్.